అందరికీ నమస్కారం. నా పేరు బొడ్డు వెంకట్రావు, హార్మోనిస్ట్ని. ఈరోజు విజయనగరం మహారాజా ప్రభుత్వ సంగీత పాఠశాలను సందర్శించాను. దానిని మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతో వీడియో తీశాను. ఇది హాల్ లోపల కచేరీ జరిగే స్థలము. ఇక్కడ చాలామంది ప్రముఖులు, ఆదిభట్ల నారాయణ దాస్ గారు, దోర వెంకటస్వామి నాయుడు గారు, పెద్ద పెద్ద ప్రముఖులందరూ కూడా ఈ హాల్లోనే కచేరీలు ఇచ్చారు. మీరు చూడొచ్చు. ఇవన్నీ విజయనగరం మహారాజా ప్రభుత్వ సంగీత పాఠశాలలోని హాలు, ఆ భవనము. దానికి సంబంధించిన ఏ ప్రోగ్రాం అయినా సరే ఈ హాల్లోనే కచేరీలా చేస్తారు. మీరందరూ చూడొచ్చు. హరికథా పితామహుడు ఆదిభట్ల నారాయణదాస్ గారు ఈ కాలేజీకి మొదటి ప్రిన్సిపల్గా వ్యవహరించారు. ఈ హాల్లోనే విఘ్నేశ్వరి పూజా కార్యక్రమం స్టార్ట్ చేస్తారు విద్యార్థులు కానీ టీచర్స్ కానీ. ఇక్కడ విఘ్నేశ్వరుని పూజ చేసుకొని విద్యార్థులు ఎవరి క్లాస్ రూములకి వాళ్ళు వెళ్తారు. ఇక్కడ వీణ, మృదంగం, గాత్రము, వయోలిన్, డోలు, సన్నాయి ఇవన్నీ ఇక్కడ శిక్షణ ఇస్తారు. ఈ ప్రాంతం నుండే పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు 6 సంవత్సరములు ఇక్కడే శిక్షణ తీసుకున్నారు. అలాగే గానకోకిలమ్మ పి సుశీల గారు కూడా ఇక్కడే శిక్షణ చేసి పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. అలాగే సాలూరు రాజేశ్వరరావు గారు,
అలాగే స్వర చక్రవర్తి సాలూరు రాజేశ్వరరావు గారి అబ్బాయి వాసురావు గారితో కూడా నాకు పరిచయం ఉంది.
సినీ సంగీత దర్శకులు శ్రీ కోటి గారు, వాసురావు గారి నాన్నగారు ఎస్ రాజేశ్వరరావు గారు ఇక్కడ కూడా నేర్చుకున్నారు. వీరు నడయాడిన ప్రాంతమంతా మీకు చూపించబోతున్నాను.
ఆ మహనీయులు నడిచిన బాటలో నేను కూడా నడవటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆయనే ద్వారం వెంకటస్వామి నాయుడు గారు, ప్రముఖ వయలినిస్టు, ఆ కాలేజీ ప్రిన్సిపాల్ గారు కూడా చేశారు. ఆయన పాదపద్మలకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే కొంచెం ముందుకొస్తే కాలేజీ ప్రధాన కళాశాల ఆవరణ, అక్కడ మహారాజా వారి యొక్క వారసుల్లో లాస్ట్ అతను. తర్వాత దాని ప్రక్కనే పద్మశ్రీ అమరగాయకులు స్వర్గీయ శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు మాస్టర్ గారు ఈ కాలేజీలోని 6 సంవత్సరంలో నేర్చుకొని పేరు ప్రఖ్యాతులు గడించి అమరగాయకులుగా నిలిచిపోయిన గాన గంధర్వుడు మన ఘంటసాల గారికి ఒక్కసారి ప్రణామములు తెలియజేసుకుంటున్నాను. ఆయన పాదపద్మాలకు నమస్కారములు. ఆయనను చూడలేకపోయినా కనీసం ఆయన విగ్రహం ఆ కళాశాలలో స్థాపించడం గొప్ప విషయము. మీరు చూడవచ్చు కాలేజీ మెయిన్ హాల్ అది. ఇదంతా కాలేజీకి సంబంధించిన స్థలము. ఘంటసాల గారి విగ్రహం చాలా బాగుంది. ఘంటసాల గారి కాలేజీ 100 సంవత్సరం నిండిన సందర్భంగా కాలేజీని అధునాతంగా తీర్చిదిద్దారు. ఇక్కడ ఒక కాలేజీ విద్యార్థి పాటలు వినండి.
నిదురలేచెనెందుకో తెలియరాని రాగమేదో తీగ సాగెనెందుకో, తీగ సాగెనెందుకో, నాలో నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. పసిడి అంచు పైట జారా ఓ.
పసిడి అంచు పైట జార పయనించే మేఘబాల, అరుణ కాంతి సోకగాని పరవశించనే, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో.
ఘంటసాల మాస్టర్ గారు ఇక్కడే కూర్చొని ఇక్కడ ఆయన చిన్న రోలుని ఆయనే తయారు చేసుకున్నారు. ఆ రోల్లో పచ్చడి చేసుకొని భోజనం చేసేవారట. అది కూడా మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు ఆ సందర్భంగా ఒక పాట పాడాలని ఉంది నాకు నా ఫ్రెండ్స్తో. ఆ పాట ఇప్పుడు నేను పాడి మీకు వినిపిస్తాను, చూడండి. మధుర భావాల సుమమాల మనసులో పూచే ఈ వేళ, పసిడి కళలేవు చివురించే ప్రణయ రాగాలు పలికించి. సుశీలమ్మ గారు ఒక రకంగా పాడారు, ఘంటసాల గారు ఇంకొక రకంగా పాడారు. చిన్న తేడా ఉంది. అదేమిటంటే, ఒకే పదమందు పయనించి ఒకే గమ్యము ఆశించి అని సుశీలమ్మ గారు పాడితే, ఘంటసాల మాస్టర్ గారు ఒకే పదమందు పయనించి ఒకే గమ్యము ఆశించి అని పాడారు. ఆ మహానుభావం తలుచుకుంటూ ఆయన చేసిన ఆ రోల్ దగ్గర కూర్చున్నాను. ఆ మహానుభావం చూడలేకపోయినా అక్కడ కూర్చుని పాడే భాగ్యం కలగటం నా అదృష్టం. అలాగే ప్రిన్సిపాల్ గారికి, నా తోటి మిత్రులు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you sir. ఇదే ఘంటసాల మాస్టర్ గారు అక్కడ చిన్న రోల్ కనపడుతుంది చూడండి. కాలేజీ వెనక భాగం ఇది.
ఇదిగోండి, వెళ్ళు, ఇదిగో పెడతా,
ఘంటసాల మాస్టర్ గారు అక్కడ కూర్చొని ఆ కనిపిస్తున్న రోలులో
దండం పెడతానికి.
పచ్చళ్ళు అవి నూరుకుంటానికి రోలు లేకపోతే ఆయన స్వయంగా తయారు చేసిన రోల్ అది. దాన్ని గుర్తుగా అక్కడే ఉంచారు.
అలాగనే మీరు చూడొచ్చు, ఆ కాలేజీ వెనక వైపున్న క్యాంటీన్ లాంటిది. అలాగే ప్రక్కన చెట్టు కింద ముగ్గురు విద్యార్థులు సన్నాయి ప్రాక్టీస్ చేస్తున్నారు. మంచి వాతావరణము. ఆ కాలేజీలోకి వెళ్ళగానే ఘంటసాల గారు, సుశీల గారు నడిచిన ప్రాంతం అది.
పెడుతుంది.
ఆ యొక్క వాసన ఇంకా ఎంతో ఆనందాన్ని ఇచ్చింది నాకు.
ఇలా అయితే పడుతుందా? ఆ, ఆ.
ఇది కాలేజీకి టీచింగ్ చేసే ఒక్కొక్క రూమ్ అది. ఇందులోనే ప్రతి రూములో ఒక వైలిను, భరతనాట్యం, డోలు, సన్నాయి, అన్ని తరగతులకి ఒక్కొక్క రూమ్ ఏర్పాటు చేశారు. ఇది నేను నడుచుకుంటా వస్తున్నా కదా, అప్పుడు ఘంటసాల మాస్టర్ గారు, సుశీలమ్మ గారు అలా నడుచుకుంటూ వచ్చేవారంట. వచ్చి ఇక్కడ చెట్టు ఉంటది, ఆ మహాతల్లి పి సుశీలమ్మ గారు నడిచిన ప్రాంతం అది. ఘంటసాల మాస్టర్ గారు కూడా అలానే నడిచిన ప్రాంతం అది.
ఉమ్.
ఆ ప్రాంతంలో నడవాలని ఎప్పటి నుంచో నాకు ఆశ. అలా నడుచుకుంటా వచ్చి సుశీలమ్మ గారు, ఘంటసాల మాస్టర్ గారు అక్కడ కూర్చునేవారట. ఆ మహానుభావులను తలుచుకుంటూ నేను కూడా ఆ చెట్టు దగ్గర కూర్చున్నాను. నాకెంతో సంతోషాన్ని కలిగించింది. అది ఈ మధ్య నిర్మించారు వేదిక. ఇక్కడ కచేరీలో బయట ప్రోగ్రామ్స్ కానీ కండక్ట్ చేస్తారు. బహుశా ఇక్కడ పుట్టకపోవటం నా అదృష్టం. కానీ నా మేనకోడలు బడే రేణుకాదేవి ఇక్కడే వయలిన్ డిప్లొమా చేసి ఇవాళ సంగీత టీచర్గా పనిచేస్తున్నారు విజయవాడలో.
మా పిల్లలు కూడా ఇట్లా ఇంట్రెస్ట్ మా పిల్లలు కూడా నేర్పించాను సంగీతం. మంచి జ్ఞానోదయం లేదు దానికి. Thank you.
నాకు ఆ భాగ్యం కలగలేదు. నా మేనకోడలకి ఈ కాలేజీలో నేర్చుకునే భాగ్యం కలగటం ఆమె అదృష్టము. Thank you sir. ఈ కాలేజీకి వెళ్ళిన తర్వాత నాకు ఒక పాట గుర్తొచ్చింది. ఆ పాటను మీకు వినిపించబోతున్నాను, ఆశీర్వదించండి. బొడ్డు వెంకట్రావు హార్మోనిస్ట్.
మధుర భావాల సుమమాల మనసులో పూచే ఈ వేళ, పసిడి కళలేవు చివురించే ప్రణయ రాగాలు పలికించే. మధుర భావాల సుమమాల మనసులో పూచే ఈ వేళ. ఈ చరణంలో సుశీలమ్మ గారు ఒక విధంగా పాడితే ఘంటసాల మాస్టర్ గారు ఇంకో విధంగా పాడారు. ఆ చిన్న తేడా చూడండి. ఫస్ట్ సుశీలమ్మ గారు ఎలా పాడతారంటే, ఒకే ఒకే పదమందు పయనించి ఒకే గమ్యం ఆశించి. ఘంటసాల గారు ఒకే పదమందు పయనించి ఒకే గమ్యము ఆశించి ఒకే మనసై ఒకే తనువై ఉదయ శిఖరాలు చేరితిమి. మధుర భావాల సుమమాల మనసులో పూచే ఈ వేళ, పసిడి కళలేవు చివురించే ప్రణయ రాగాలు పలికించి. ధన్యవాదములు.